దేశవ్యాప్తంగా చెట్లను నరికివేయడంపై దేశ సర్వోన్నత న్యాయస్థానం కీలక వ్యాఖ్యలు చేసింది. పెద్ద సంఖ్యలో చెట్లను కొట్టేయడం మనుషుల్ని చంపడం కంటే దారుణమని తాజాగా ఓ కేసు విషయంలో సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. చట్టవిరుద్ధంగా నరికివేతకు గురైన ప్రతి చెట్టుకు ₹1,00,000 చొప్పున బాధ్యులకు జరిమానా విధిస్తూ తీర్పు వెలువరించింది. తాజ్మహల్ను కాలుష్యం నుంచి రక్షించేందుకు చుట్టూ 10,400 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో చెట్లను అక్రమంగా నరికివేయకుండా చూసేందుకు తాజ్ ట్రపీజియం జోన్ను ఏర్పాటు చేశారు. దీని పరిధిలోని మధుర బృందావన్లోని దాల్మియా ఫార్మ్స్లో 454 చెట్ల నరికివేతకు బాధ్యుడైన శివశంకర్ అగర్వాల్ దాఖలు చేసిన పిటిషన్ను తిరస్కరిస్తూ జస్టిస్ ఉజ్జల్ భుయాన్లతో కూడిన ధర్మాసనం పలు వ్యాఖ్యలు చేసింది. పర్యావరణ కేసులో దయ చూపకూడదని సుప్రీంకోర్టు ధర్మాసనం వెల్లడించింది. నరికివేతకు గురైన 454 చెట్ల పచ్చదనాన్ని పునరుద్ధరించాలి అంటే కనీసం 100 సంవత్సరాలు పడుతుందని సుప్రీంకోర్టు పేర్కొంది. అక్రమంగా చెట్ల నరికివేతకు పాల్పడిన వ్యక్తికి ప్రతి చెట్టుకు ₹1,00,000 చొప్పున జరిమానా విధించాలని కేంద్ర సాధికార కమిటీ దాఖలు చేసిన నివేదికను సుప్రీంకోర్టు ధర్మాసనం ఆమోదించింది. ఇంత పెద్ద సంఖ్యలో చెట్లను కొట్టేయడం మనుషుల్ని చంపడం కంటే దారుణమని సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. అయితే జరిమానా తగ్గించాలని, ఈ విషయంలో క్షమాపణలు కోరుతున్నానని పిటిషనర్ తెలియజేశారు. ఈ క్రమంలోనే జరిమానా తగ్గించేది లేదని ధర్మాసనం నిర్మోహమాటంగా తేల్చి చెప్పింది. చట్టవిరుద్ధంగా నరికివేతకు గురైన ప్రతి చెట్టుకు ₹1,00,000 చొప్పున జరిమానా చెల్లించాల్సిందేనని స్పష్టం చేసింది.